ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చెట్టు వంకాయలతో అయితే గుత్తి వంకాయ పచ్చిశనగపప్పు కూరతో కూర అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇవి అయితే మా చెట్టుకు కాసిన వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో కాయలు. ఇప్పుడు వీటిని కట్ చేసేసుకొని కర్రీ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలాగో వీడియోలో చూసేయండి. ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్, అలాగే కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని అవి తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని అలాగే వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే నానబెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే సరిపడా కారం కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకొని వాటర్ పోసి పెట్టుకోండి. ఉడుకుతో ఒక టెన్ మినిట్స్ ఉడికేదాకా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఉడికేదాకా ఉంచుకొని బాగా కలపెట్టుకోండి. ఇలా వచ్చేంత వరకు ఉంచుకోండి. ఒకసారి ఇలా అయితే వంకాయ కర్రీ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.